ఓం. బంధువులందరికీ నమస్తే. అంటే ఈ యొక్క ఆధ్యాత్మిక మార్గంలో జీవనం గడుపుతున్నటువంటి, అలాగే మా వీడియోలన్నీ కూడా చూసి ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ కూడా, బంధువులందరికీ నమస్తే. అలాగే మీరు కూడా వేదమును ప్రచారం చేయండి. ఇది మానవులకు సమస్త జ్ఞానమును కలిగించి సుఖములను వృద్ధి చేసి మోక్షమును ప్రసాదించున్నది ఈ వేద జ్ఞానం. కాబట్టి అందరూ మానవులందరూ కూడా అజ్ఞానములో అంధకారములో ఉండకూడదు, జ్ఞానవంతులు కావాలి. ఇది పరమేశ్వరుని యొక్క కోరిక. ప్రతి మానవుడు కూడా జ్ఞాని కావాలని భగవంతుడు చెప్తున్నాడు. అలా మన లోపల ఉన్నటువంటి అజ్ఞానము, అవిద్య, అంధకారం దూరం చేసుకోవాలి. ఎలా దూరం చేసుకోవాలి? ఋషి, ముని, అలాగే మహర్షులు, యోగులు, విద్వాంసులు అందించినటువంటి వారి యొక్క అనుభవ సారం, జ్ఞానాన్ని మనం పొందాలి. ఇక్కడ ఈరోజు సత్యార్థ ప్రకాశంలో తృతీయ సముల్లాసంలో మనము ఉపవేదాలు అనే విషయం గురించి తెలుసుకుందాం. ఇట్లు వేదములు అన్నీయు చదివిన తర్వాత ఆయుర్వేదము అనగా చరకము, సుశ్రుతములు, చరక మహర్షి రచించినటువంటి గ్రంథములు, సుశ్రుత మహర్షి రచించినటువంటి గ్రంథం ఆయుర్వేదానికి సంబంధించి ఇవి చదవాలి. ఋషి ముని ప్రణీత వైద్యక శాస్త్రములు అర్థక్రియాసహితముగా నేర్వవలయును. ఈ విధంగా ఋషులు మునులు ఏవైతే ఈ వైద్యానికి సంబంధించినటువంటి శాస్త్రాలు ఏవైతే ఉన్నాయో అవి అర్థపూర్వకంగా, క్రియాపూర్వకంగా అంటే ఆచరిస్తూ వాటిని నేర్వాలి. అందు శస్త్రచికిత్స, ఛేదన భేదనములు, లేపన చికిత్స, నిధానము, ఔషధము, పథ్యము, శరీరము, దేశము, కాలము, వస్తువులు వాని గుణజ్ఞానపూర్వకముగా 4 సంవత్సరాలలో చదివింపవలెను. చూడండి, ఈ విధంగా ఈ వైద్యక శాస్త్రానికి సంబంధించినటువంటివన్నీ కూడా ఒక 4 సంవత్సరాలు చదవాలి అని చెప్తున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ మనకు ఈ డాక్టర్ అనేది 5 సంవత్సరాలు పెట్టారు. ఇక్కడ శాస్త్రంలో కూడా 4 సంవత్సరాల వరకు దాన్ని చదవాలి. అనంతరము ధనుర్వేదమును చదవలేను. ఇది 2 విధాలు. ఒకటి రాజపురుషులకు సంబంధించినది, 2 ప్రజలకు సంబంధించినది. అంటే నెక్స్ట్ ధనుర్వేదం అంటే మనకు యుద్ధ విద్యలకు సంబంధించినటువంటి విద్యలు అవన్నీ ధనుర్వేదంలో ఉన్నాయి. అవి నెక్స్ట్ చదవాలి ఆయుర్వేదం తర్వాత.
రాజకార్యమున సర్వసేనాధ్యక్షుడై శస్త్రాస్త్ర విద్య నానా విధములైనటువంటి వ్యూహములను అభ్యసించుట, నేటి భాషలో సైనిక శిక్షణము, శత్రువులతో యుద్ధము చేయునప్పుడు చేయవలసినటువంటి క్రియాకలాపములన్నీ నేర్చుకొనవలెను. కాబట్టి ఈ ధనుర్వేదములో మన దేశానికి శత్రువులు వచ్చినప్పుడు మనం ఎట్లా వాటిని ఎదుర్కొని వాళ్ళని నాశనం చేయాలి, ఆ విద్యలన్నీ కూడా నేర్చుకోవాలి. మొన్ననే మనం చూసాం ఆపరేషన్ సింధూర్ అని చెప్పేసి పాకిస్తాన్ వాళ్ళని అందరినీ కూడా మన దేశం వాళ్ళు భయపెట్టి నాశనం చేశారు పెహల్గాం దాడికి. అట్లా విద్యలన్నీ కూడా మనం నేర్చుకోవాలి ధనుర్వేదం ద్వారా. ప్రజలను పోషించుట, వారిని వృద్ధి చేయుట నేర్చుకొని న్యాయపూర్వకముగా సర్వ ప్రజలను సుఖముగా ఉంచవలేను. ఈ విధంగా ధనుర్వేదం ఇదంతా నేర్చుకొని ప్రజలను కాపాడుతూ వారిని పోషిస్తూ న్యాయపూర్వకంగా సర్వ ప్రజలను సుఖంగా ఉంచాలి. దుష్టులను దండించు విధము, సజ్జనులను పాలించు ప్రకారము అన్ని విధములుగా నేర్వవలయను. ఈ రాజవిద్యను 2 సంవత్సరములలో నేర్చుకొని గాంధర్వ విద్యను నేర్వవలయను. ఈ యొక్క ధనుర్వేదము, రాజవిద్య, ఈ సైనికులకు శిక్షణ ఇచ్చేది ఇదంతా కూడా 2 సంవత్సరాల్లో నేర్చుకోవాలి. ఆ తర్వాత గాంధర్వ విద్యను నేర్వవలెను. దీనిని గాంధర్వ వేదము అందురు. ఇందు గాన విద్య, రాగ రాగిణులు, స్వరము, సమయము, తాళము, గ్రామ, తాన, వాదిత్ర, నృత్య, గీత ఆది భేదములను బాగుగా నేర్చుకొనాలి. ఈ గాంధర్వ విద్య అంటే పాటలు పాడడం, స్వరబద్ధకంగా ఉండడము, గానము చేయడం, వేదమంత్రాలను స్వరప్రకారం దానిని ఉచ్చరించడము, ఇవన్నీ ఏ స్వరంలో ఉచ్చరించాలి, ఇవన్నీ కూడా మనము నేర్చుకోవాలి. ఇవన్నీ బాగా నేర్చుకోవాలి. కానీ ముఖ్యముగా సామగానము వాదిత్ర్య వాదన పూర్వకముగా నేర్చుకొనవలెను. ఈ యొక్క సామగానం అనేది వాదిత్ర వాదన అంటే మనము ఏదైనా మంచి ఒక సంగీతపరంగా నేర్చుకోవాలి. నారద సంహిత మున్నగు ఆర్ష గ్రంథములను చదవలయను. తర్వాత నారద సంహితలు అంటే నారదం అంటే జ్ఞానం పంచేటటువంటి వారు, అటువంటి వాళ్ళు రచించినటువంటి సంహితా గ్రంథాలను కూడా చదవలేను. కానీ వేశ్యలయు విషయ ఆసక్తి కారకులగు బైరాగులయు గర్ధపస్వరముల వలె వ్యర్థాలాపములను ఎన్నడూ చేయరాదు. చూడండి, ఇక్కడ విషయ ఆసక్తి కారకులగు బైరాగులు గర్ధపస్వరముల వలె వ్యర్థాలాపములు ఎన్నడూ చేయరాదు. అంటే ఈ యొక్క గాంధర్వ విద్యలో మనము ఈ సినిమాలో పాటలన్నీ అవే, అట్లాంటివి చేయకూడదు మనము. ఆ గానము అందుకొరకు కాదు ఉండేది.
వాళ్ళు సినిమాలలో వచ్చేటటువంటి పాటలన్నీ అట్లాంటివి, వేశ్యలకు సంబంధించినవి అన్నీ అశ్లీలముతో కూడుకొని ఉంటాయి, కామపూరితంగా ఉంటాయి వాళ్ళు రాసే పాటలు అన్ని గానమంతా. అటువంటివి చేయకూడదు. అట్లాగే గట్టి గట్టిగా పాడేటివి, అట్లా సౌండ్ వచ్చేటివి చేయకూడదు. శిల్ప విద్య అనబడు అర్థవేదమునకు వ్యర్థవేదమును, పదార్థ గుణ విజ్ఞానము, క్రియా కౌశలము, నానావిధ పదార్థ నిర్మాణము, పృథివీ మొదలగు ఆకాశం వరకు గల పదార్థ విద్యను ఉన్నది ఉన్నట్లు నేర్చుకొనవలేను. ఆ తర్వాత అర్థవేదం. అర్థవేదం అంటే ఇంజనీరింగ్, శిల్ప విద్య, ఇంజనీరింగ్ సంబంధించినటువన్నీ కూడా మనము పదార్థ గుణ విజ్ఞానము, క్రియా కౌశలము ఎట్లా నిర్మించాలి. ఇప్పుడు మొన్ననే మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇంజనీరింగ్ గురించి అందరూ చెప్పుకున్నారు. ఆ అర్థవేదంలో ఇదంతా ఉంటుంది. ఒక బ్రిడ్జి ఎట్లా నిర్మాణం చేయాలి, ఆనకట్టలు ఎట్లా కట్టాలి, రోడ్లు ఎట్లా వేయాలి, అదంతా శిల్ప విద్య అంతా అర్థవేదంలో ఉన్నది. అది కూడా నానా పదార్థ విద్య నిర్మాణము ఎట్లా చేయాలి, ఈ పృథివీ మొదలు ఆకాశం వరకు గల పదార్థ విద్యలను ఉన్నది ఉన్నట్లు నేర్చుకోవాలి. ఈ విధంగా అర్థవేదం అన్నీ కూడా తెలుసుకొని పదార్థము, ప్రతి పదార్థము ఆకాశం వరకు పృథివీ మొదలుకొని అన్ని పదార్థముల యొక్క విద్యలను నేర్చుకోవాలి. ఉన్నది ఉన్నట్లు నేర్చుకోవాలి, విపరీతంగా కాదు. చూడండి, ఐశ్వర్యమును వృద్ధి చేయు ఆ విద్యను నేర్చుకొని 2 సంవత్సరములు తర్వాత జ్యోతిష్య శాస్త్రము నేర్వవలేను. ఈ విధంగా అర్థవేదం చదవడం వల్ల మనకు ఐశ్వర్యం పెరుగుతుంది. అది 2 సంవత్సరాల్లో నేర్చుకోవాలి. ఆ తర్వాత జ్యోతిష్య శాస్త్రం నేర్వాలి. బీజగణితము, అంకగణితము, భూగోళ ఖగోళములకు అలాగే భూగర్భమునకు సంబంధించినటువంటి విద్యలు గల సూర్య సిద్ధాంతము మున్నగు గ్రంథములను నేర్వవలెను. జ్యోతిష శాస్త్రం అంటే ఏదో నీ చేయి చూసి, లేదంటే నీ యొక్క రాశి బలం, నువ్వు పుట్టినటువంటి ఆ నక్షత్రం చూసి జ్యోతిష్యం చెప్పేది కాదు. చూడండి, అదన్నీ ఫలిత జ్యోతిష్యములు, అదంతా బూటకం, తప్పు, దాంట్లో అసత్యం ఉంది అంతా, అది నమ్మకూడదు ఎవరు కూడా. ఆ ఫలిత జ్యోతిష్యమును నమ్మితే మీరు చాలా దుఃఖాల పాలవుతారు. లోకంలో జ్యోతిష్యం చెప్పేటటువంటి వాళ్ళు కోకొల్లలు పుట్టగొడుగుల మాదిరి ఉన్నారు అందరు కూడా. అటువంటి వాళ్ళ జ్యోతిష్యములు కాదు. ఇక్కడ వేదం ఏం చెప్తుంది చూడండి, అంకగణితము, బీజగణితము, రేఖాగణితము, భూగోళము, ఖగోళములకు, ఈ భూగోళము ఖగోళములో ఉన్నటువంటి గ్రహాలకు సంబంధించినటువంటివి, అలాగే భూగర్భమును అంటే భూమి లోపల ఉన్నటువంటి సంబంధించినటువంటి విద్యలు కల సూర్య సిద్ధాంతము మున్నగు గ్రంథములను నేర్వవలెను. వాటికి సపరేట్గా గ్రంథాలు ఉన్నాయి, అంకగణితం, బీజగణితం ఇవన్నీ కూడా. అలాగే భూగర్భానికి సంబంధించినవి సూర్య సిద్ధాంతం, ఆ గ్రంథములు మాత్రమే నేర్వవలెను.
తదుపరి సర్వవిధములగు హస్తక్రియలు, యంత్ర కళలు మున్నగునవి నేర్వవలేను. చూడండి, తర్వాత హస్తకళలు మనము చూస్తుంటాం. ఎక్కడైనా షాపులలో హస్తకళలు అని బోర్డు పెట్టి ఒక పెద్ద షాప్ ఉంటుంది. అంటే చేతితో తయారు చేసేటటువంటి విద్యలు అన్నమాట, కొన్ని పరికరాలు. అటువంటి హస్తకళలు, క్రియలు, యంత్రకళలు మున్నగునవి నేర్వవలేను. కానీ గ్రహములు, నక్షత్రములు, జన్మపత్రిక, రాశి, ముహూర్తము మున్నగు ఫలవిదాయక గ్రంథములను కల్పితములు మిథ్యములని ఎంచి వానిని చదవరాదు. అదే దయానంద మహర్షి చెప్తున్నాడు. ఈ ఫలిత జ్యోతిష్యము చెప్పేటటువంటి గ్రంథాలుంటాయి, అవి చదవకూడదు, వినకూడదు, వాటిని నమ్మకూడదు. ఏది గ్రహాలు, నక్షత్రాలు, జన్మపత్రిక, రాశి ఫలాలు, ముహూర్తము ఇవన్నీ తప్పుడు, అవన్నీ కూడా. కాబట్టి అటువంటివి నమ్మితే మీరు మోసపోతారు, మోసపోయి దుఃఖముల పాలవుతారు. కాబట్టి అటువంటి ఫలిత జ్యోతిష్యాన్ని నమ్మకూడదు. ఈ విధంగా వేదం ప్రకారం చెప్పబడినటువంటి జ్యోతిష్యమే నమ్మాలి, అది చదవాలి, దానివల్ల ఉపయోగాన్ని పొందాలి. ఇట్లు చదువువారు చదివించువారు ప్రయత్నింపవలెను. ఈ విధంగా చదివేటటువంటి వాళ్ళు ఈ విధంగా చదువుకోవాలి, అలాగే చదివించే వాళ్ళు కూడా ఇదే పద్ధతిని ప్రయత్నించాలి. అందువలన 21 సంవత్సరములలో సమస్త విద్యను ఉత్తమ శిక్షణను పొంది మనుష్యులు కృతకృత్యులై ఎల్లప్పుడూ ఆనందములో ఉందురు. ఈ విధంగా ప్రాసెస్ చూడండి, 3 రోజుల నుంచి ఇవే విషయాలు చెప్తున్నాం. మొదలు ఏం పెట్టాలి? వ్యాకరణం దగ్గర నుంచి, శిక్ష దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి 21 సంవత్సరాలు పడుతుంది ఈ విధంగా చదవడానికి. అట్లా ఎవరైతే చదివి ఈ శిక్షణను పొందుతారో అటువంటి మనుష్యులు కృతకృత్యులై ఎల్లప్పుడూ ఆనందమును పొందురు. వాళ్ళు ఆనందాన్ని పొందుతారు, వారి జీవితము ధన్యమవుతుంది. ఎన్ని విద్యలు ఇట్లు 21 సంవత్సరములలో నేర్తురో మరి ఒక విధముగా అన్ని విద్యలు శతవర్షములలోనూ నేర్వజాలరు. మిగతావి ఈ విధంగా చదివితేనే 21 సంవత్సరాల్లో నేర్చుకుంటారు. ఇలా కాకుండా ఇంకా వేరే విధంగా నువ్వు ఎన్ని సంవత్సరాలు చదివినా కానీ, 100 సంవత్సరాల్లో చదివినా కానీ విద్యలను నేర్వలేరు. ఋషులు గొప్ప విద్వాంసులు, సర్వశాస్త్ర విధులు, ధర్మాత్ములు కావున వారిచే రచింపబడిన గ్రంథములనే చదవలేను. చూడండి, దయానంద మహర్షి ఫైనల్గా ఏం చెప్తున్నాడంటే, ఋషులు అనేటటువంటి వారు గొప్ప విద్వాంసులు, అలాగే సర్వశాస్త్ర విధులు, ధర్మాత్ములు కావున వారిచే రచింపబడిన గ్రంథములనే చదవలేను. ఋషులు రాసిన గ్రంథాలే చదవాలి. ఎందుకంటే వాళ్ళు అది ధర్మాత్ములు అన్నమాట. వాళ్ళు గొప్ప విద్వాంసులు. విద్వాంసులు అంటే వేదములను బాగా తెలుసుకున్నటువంటి వారు అనుభవపూర్వకంగా. అట్లాంటి వారు రచించే సర్వశాస్త్ర విధులు, అన్ని శాస్త్రాలను తెలుసుకున్నవారు. అటువంటి వారు రచించినటువంటి గ్రంథములనే చదవలేను. ఋషులు కాని వారు అల్పశాస్త్రములు చదివియుందురు, వారి ఆత్మలు పక్షపాతముతో కూడి ఉండును. ఋషులు కాని వాళ్ళు రాసిన గ్రంథాలు చదవకూడదు. ఎందుకంటే వాళ్ళు అల్ప సామర్థ్యం కలిగిన వాళ్ళు, వాళ్ళు పక్షపాతంతో కూడుకొని ఉంటారు, వాళ్ళు తక్కువ అల్పశాస్త్రాలు చదివి ఉంటారు. అందుకు ఋషులు కాని వారు రాసిన గ్రంథాలను చదవకూడదు. కావున వారు రాసిన గ్రంథములు అట్లే ఉండును. ఋషులు కాని వారు రాసిన గ్రంథాలన్నీ పక్షపాతము, అన్యాయము, స్వార్థముతో ప్రతిష్ట కొరకు కూడుకొని ఉంటాయి. అటువంటి వారు రాసినటువంటి గ్రంథాలు చదవకూడదు. కాబట్టి మానవులారా, అందరూ ఋషులు రాసినటువంటి గ్రంథాలను ప్రమాణంగా తీసుకొని దాన్ని చదివి మన జీవితాన్ని ధన్యతపరుచుకోవాలి, ఆనందం వైపు అడుగులు వేయాలి. ఓం.